Hello everyone, welcome to Thindham Ra.
పుల్ల పుల్లగా కారంగా తియ్యగా ఉండే మామిడికాయతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఈ వడియాలు అచ్చు రేగిపండు వడియాలలాగానే ఉంటాయి. రేగిపండు వడియాల కన్నా ఎంతో రుచిగా గల మామిడికాయ వడియాలు ఎలా పట్టాలో చూద్దాం రండి. ఈ మామిడికాయ వడియాలు పట్టుకోవడానికి బంగినపల్లి కాయలు కానీ కలెక్టర్ కాయలు కానీ తీసుకుంటే ఈ వడియాలు చాలా బాగుంటాయండి. ఇక్కడ నేను రెండు కలెక్టర్ కాయలు తీసుకున్నాను. రెండు కాయలు శుభ్రంగా కడిగి పైన తొక్కునంతటి తీసివేసుకోవాలి. క్యారెట్ తురుముకునే దాంతో పెద్దగా తురుము వస్తుంది కదండి, దానితో తురుముకోవాలి. ఇలా పెద్దగా వచ్చిన తురుముతో తురుముకుంటే కనుక వడియాలు పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటాయండి. మామిడికాయలు తురుమంతా తీసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈ వడియాలకి ఎంత కారం కావాలో అన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే బెల్లం తురుము పెట్టుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మామిడికాయ తురుములో కొంచెం పసుపు వేసుకోవాలి. మనం తురుము పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ సరిపోతే కనుక మరికొన్ని పచ్చిమిర్చిని పేస్ట్ చేసి కూడా వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం తురుము కూడా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయింది లేదో సరి చేసుకోవాలండి. సరిపోతే కనుక మరి కొంచెం బెల్లము మరి కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మామిడి తురుములో వేసుకున్న బెల్లము పచ్చిమిర్చి పేస్ట్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదండి, మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. సరిపోతే కనుక మరి కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే కాయలను బట్టి కారము బెల్లము చూసుకోవాలండి. ఇక్కడ నాకు కారం సరిపోలేదు, మరి కొంచెం కారము మరి కొంచెం బెల్లం మిక్సీ జార్లో వేసుకుని ఈ మామిడి తురుములో కలుపుకుంటున్నాను. కారము స్వీటు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా బెల్లము పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం అంతా కలిసిన తర్వాత ఇప్పుడు వడియాలు పెట్టుకుంటే కనుక సరిగ్గా రావండి. రెండు రోజులు చక్కగా ఇలాగ ప్లేట్లోనే సర్దుకుని ఎండలో పెట్టుకోవాలండి. ఈ మామిడికాయ గుజ్జును మొత్తం ప్లేట్ అంతా సర్దుకోవాలండి. పైన ఒక క్లాత్ వేసి ఎండలో పెట్టుకోవాలి. ఇలా క్లాత్ వేయడం వల్ల దుమ్ము పడదు. అలాగే బెల్లం వేసి చేసాం కదండి మామిడికాయ తురుములో, ఈగలు కూడా వాలకుండా ఉంటాయి. ఒక రోజు మొత్తం మంచి ఎండలో ఎండబెట్టుకున్నానండి. ఒక రోజుకే చక్కగా ఆరిందండి. మర్నాడు మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోవాలి. కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు. నేను ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకుని దానిపైన కవర్ వేసుకున్నానండి. కవర్ ఎగిరిపోకుండా చుట్టూ క్లిప్పులు పెట్టుకున్నాను. ఇలాగ చిన్న చిన్న సైజుగా వడియాలు పెట్టుకున్నాను. మరీ పలచగాను కాకుండా మరీ దలసరిగా కాకుండా పెట్టుకోవాలండి వడియాలు. దీనివల్ల చక్కగా ఎండుతాయండి, అలా నిల్వ కూడా ఉంటాయి.
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పలచగా ఒత్తుకోవాలండి. నేను మరీ పలచగాను కాకుండా మరీ దలసగా కాకుండా పెట్టుకున్నాను. చక్కగా రెండు మూడు రోజులు బాగా ఎండిపోయాయండి. మొత్తం వడియాలన్నీ స్టీల్ ప్లేట్ పైన కవర్ వేసుకుని వడియాలన్నీ పట్టుకున్నానండి. ఇలా పట్టుకున్న తర్వాత పైన ఒక క్లాత్ వేసి ఎండలో పెట్టుకున్నాను. ఇలా క్లాత్ వేయడం వల్ల దుమ్ములు అవి పడవు, అలానే ఈగలు కూడా వాలవండి. ఈ టిప్పుని మట్టుకు మర్చిపోకుండా పాటించండి. హెల్త్కి ఎంతో మంచిదండి దుమ్ము పడకుండా తింటే కనుక. ఈ వడియాలు ఎండడానికి నాకు అయితే మూడు రోజులు పట్టి సరిపోయాయి. ఈ మూడు రోజుల తర్వాత వడియాలు ఎలా ఉన్నాయో చూడండి, చక్కగా ఎండిపోయాయి. రేగుడియాలని ఉంటాయండి. రేగుడియాలతో మధ్య మధ్యలో గింజలు తగులుతాయి, కానీ ఇలా తగలకుండా చక్క మెత్తగా తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటాయండి. రేగుడియాలు అంటే ఇష్టమైన వాళ్ళు ఇలా మామిడికాయ వడియాలు కూడా పెట్టుకోండి, చాలా బాగుంటాయండి. మీరు కూడా మామిడికాయలు దొరికే సీజన్లో ఇలా వడియాలు పెట్టుకోండి. ఆరు నెలల పైన నిల్వ ఉంటాయి. ఆరు నెలల దాకా ఎందుకంటే రెండు రోజుల్లోనే అయిపోతాయి. పిల్లలు అంత ఇష్టంగా తినేస్తారు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉన్నాయండి. ఈ మామిడికాయలతో పెట్టుకునే వడియాల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. కొత్తగా చూసిన వారితో సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. Thank you.